Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి అత్యంత శక్తివంతమైన మహా సూర్యగ్రహణం, అలాగే అదే రోజు సోమవతి అమావాస్య కూడా. ఈ విశిష్టమైన రోజు తరువాత నుండి అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగు రాశుల వారు వీరే. అయితే సూర్యగ్రహణం అలాగే సోమవతి కలిసి వచ్చేటటువంటి రోజున ఆ తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న ఆ నాలుగు రాశుల వారు ఎవరు, ఏ విధంగా వారికి రాజయోగం పట్టబోతోంది, అలాగే ఆ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే సూర్యగ్రహణానికి ప్రత్యేకత అనేది ఉంటుంది. గ్రహణం కారణంగా అశుభ ప్రభావాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం ఏర్పడబోయే మొదటి సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. దీని కారణంగా మన దేశంపై ఎలాంటి ప్రభావం కూడా ఉండకపోవచ్చని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సంభవించబోతోంది. అయితే కొంతమంది జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం ఈ సూర్యగ్రహణం ప్రభావం కొంతవరకైనా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సంభవించే ఈ సూర్యగ్రహణ కారణంగా అలాగే అదే రోజు సోమవతి అమావాస్య కూడా రావడం మూలంగా ఈ రోజు మరింత విశేషమైన ప్రాధాన్యత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా సోమవతి అమావాస్య అనేది ఆ పరమశివుడి ఆరాధనకు చాలా ప్రత్యేకించబడినటువంటి రోజు. ఈ విధంగా ఈ ఒక్క రోజుకు మరింత విశిష్టత అనేది ఏర్పడింది. ఆ తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా అలాగే సూర్యగ్రహణం కారణంగా కొన్ని రాశుల వారు ఖచ్చితంగా ప్రభావితమవుతారు. వారి జీవితంలోకి వారికి ఖచ్చితంగా జాతకంలో సూర్యగ్రహణ శుభస్థానంలో ఉంటే ఈ సమయంలో ఊహించని లాభాలతో పాటు వారు ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుకుంటారు. అంతేకాకుండా వారు ఎటువంటి పనులు చేసినా సరే దానికి ఖచ్చితంగా విజయంగా సాధిస్తారు. ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది. ఈ గ్రహణం ఆ మరుసటి రోజు అర్ధరాత్రి ఒంటి గంట వరకు కొనసాగుతుందని ఖగోళ శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే సూర్యగ్రహణం అనేది అలాగే సోమవతి అమావాస్యతో కలిసి వచ్చేటటువంటి రాశుల వారికి శుభప్రదంగా ఉంటుందో, ఏ ఏ రాశుల వారికి శుభంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశులలో మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. వీరు చేపట్టిన ప్రతి పనిలో ఖచ్చితంగా విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో వారికి అనేకమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా మంచి కంపెనీల నుంచి మంచి మంచి ఆఫర్స్ ని పొందుకుంటారు. అలాగే కుటుంబంలో కూడా ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. దీంతో పాటు వాహన సౌఖ్యం పెరిగి ఒకచోటి నుండి ఒకచోటికి సులభంగా ప్రయాణం చేస్తారు. ఇక దాంపత్య జీవితం గడుపుతున్న వారికి ఈ సమయం చాలా శుభంగా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి దానికి సంబంధించిన శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బునైతే సంపాదించబోతున్నారు. అఖండ రాజయోగం కారణంగా వీరి జీవితంలో ఊహించని లాభాలైతే వీరు చూస్తారు. ఈ అఖండ రాజయోగం అనేది పట్టుకోబోతున్నటువంటి రెండవ రాశివారు అంటే ఈ రాశివారు ఎవరు అంటే మిథున రాశివారు. ఈ సూర్యగ్రహణ కారణంగా ఏర్పడే ప్రభావం మిథున రాశి వారిపై కూడా పడబోతుంది. దీని కారణంగా వీరు అనేక రకాల ప్రయోజనాలనైతే పొందుకుంటారు. వంశపారంపర్యంగా వీరికి దక్కాల్సిన ఆస్తుల కోసం ఎంతో కాలంగా పోరాటం చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. వీరి యొక్క ఆస్తులు వీరు దక్కించుకోబోతున్నట్లుగా కనిపిస్తుంది. ఉద్యోగంలో మార్పు ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాపారంలో అభివృద్ధి ద్వారా కావచ్చు, రాబడి అధికంగా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. దీంతో పాటు తల్లిదండ్రుల నుండి కూడా మీకు డబ్బు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తరపున ఆర్థిక బాధ్యతలు మీకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి కూడా ఈ సమయం అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో వీరికి మరింత ఆసక్తి అనేది పెరుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయంలో చిన్న చిన్న మార్పులైతే ఉంటాయి. అంతేకాకుండా ఆదాయం రెట్టింపుపై అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల విడుదలవుతుంది. అలాగే ఎంతో కాలంగా మీరు పొందాలి అనుకున్న ప్రమోషన్స్ సంబంధించి ఈ సమయంలో గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. అదేవిధంగా అఖండ రాజయోగం కారణంగా మీరు డబ్బును అధికంగా సంపాదించుకోగలుగుతారు. అలాగే డబ్బును పొదుపు చేసి వీరి యొక్క ఆస్తులపై పెట్టుబడులు పెట్టడం ద్వారా అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. ఇక సూర్యగ్రహణం తర్వాత రాజయోగాన్ని పట్టుకోబోతున్నటువంటి మరొక రాశివారు సింహరాశి వారు. ఈ రాశికి కూడా ఈ సమయం చాలా శుభంగా కనిపిస్తుంది. ముఖ్యంగా వీరికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా సులభంగా చేయగలుగుతారు. అంతకుముందు అతి కష్టం మీద కానీ సాధించలేని ఫలితాలను ఈ సమయంలో అతి సులువుగా మీరు సాధించగలుగుతారు. అలాగే కుటుంబంలో కూడా మతపరమైన కార్యక్రమాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయం మీకు ఎంతో భక్తి శ్రద్ధలతో గడుపుతారు. అదేవిధంగా ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక యాత్రలు కూడా చేస్తారు. అలాగే పిల్లల నుంచి కూడా మీరు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరీర్ పరంగా వారు మంచి రంగాల్లో రాణించాలని, మంచి అవకాశాలు పొందుకోవాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సింహరాశి వారికి చెందిన తల్లిదండ్రులకు ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. తల్లి లేదా తండ్రి ఇలా వారి నుంచి డబ్బులు పొందే అవకాశాలు కూడా సింహరాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఉద్యోగాలు చేస్తున్న వారికి అధికారుల నుండి ఊహించని సపోర్ట్ లభిస్తుంది. ప్రమోషన్స్ కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల నుండి మీరు శ్రమను గుర్తించని మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక ముందు మీ శ్రమను గుర్తిస్తారు. శ్రమకు తగిన ఫలితం మీకు లభించబోతుంది. అలాగే తోటి ఉద్యోగస్తులతో ఉన్న విభేదాలు కూడా తొలగిపోతాయి. విదేశీ యానం కూడా లాభదాయకంగా ఉంటుంది. ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కల కూడా ఖచ్చితంగా అతి త్వరలో నెరవేరబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. ఆదాయ మార్గాలను అన్వేషించి దానికి తగ్గట్టుగా మీరు డబ్బును కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా మరొక రాశి వారు కన్యా రాశి వారు. కన్యా రాశి వారికి కూడా వచ్చే మొదటి సూర్యగ్రహణం కారణంగా ఊహించని లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. అధికారుల నుండి ఉద్యోగస్తులకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. మీరు ఖచ్చితంగా ప్రగతికి బాటలు వేస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా విపరీతంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మీ మనస్సులో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. దీంతో పాటు ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా సక్సెస్తో ముందుకు దూసుకొని వెళ్తారు. అంతకుముందు అతి కష్టం మీద సాధించలేని ఫలితాలను కూడా మీరు ఈ సమయంలో అతి సులువుగా సాధించగలుగుతారు. ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరబోతోంది. అలాగే ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు. విదేశాల్లో మంచి వ్యాపార అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా మీకు లభించబోతున్నాయి. వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తారు. అలాగే రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. ఈ విధంగా అఖండ రాజయోగం కారణంగా మీరు ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగులు ముందుకు వేసి ఆర్థికంగా పురోగతిని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నాలుగు రాసుల వారి యొక్క సూర్యగ్రహణ ప్రభావం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను చూపిస్తుందని చెప్పుకోవాలి. అలాగే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో వాటిని ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే ఖచ్చితంగా మీరు దాన్ని అధిరోహించగలుగుతారు. అలాగే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాబోతున్నటువంటి అత్యంత శక్తివంతమైన మహాసూర్యగ్రహణం, అలాగే సోమవతి అమావాస్య రోజు నుండి అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్నటువంటి ఆ నాలుగు రాసుల వారు ఎవరు అన్న విషయాన్ని ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసుకోండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.